Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధి శోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేళన. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీకృష్ణుని యొక్క బాల్యలీలలో అమోఘమైనటువంటిది గోవర్ధనోద్ధారణం. ఒకానొక సమయమున నందుడు మొదలైనటువంటి వారందరూ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రపూజ చేద్దాం అని పలికితే, ఇంద్రపూజ అక్కరలేదు, గోవర్ధనగిరికి మనం పూజ చేద్దాం అని అనేకమైనటువంటి వేదాంత రహస్యములను తెలియజేశాడు. కృష్ణుడే అందరికీ అప్పటికే ఆయన యొక్క దైవ సమానుడైనాడు. కృష్ణుడు ఏది చెబితే అదే. దీనికని అప్పటికే ఎన్నో మహిమలు చూపించినటువంటి మహానుభావుడు గనక అలాగే నువ్వు ఏమి చెబితే అది చేద్దామని ఇంద్రపూజ కంటే, అంటే ప్రతి సంవత్సరం ఇంద్రపూజ చేస్తారు, కానీ ఇప్పుడు గోవర్ధనగిరికి మనం పూజ చేద్దామన్నాడు. పుణ్యాహవాచనాలు జరిపించి గోవర్ధనగిరికి బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి అందరూ కూడా భోజనాలు చేసి ఆనందించి ఆవులకు కూడా మేతనందించారు. సకల జీవరాశికి అంటే చిన్ని చిన్ని కుక్కలు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి, వాటికి కూడా చక్కగా భోజనాలు పెట్టారు, వాటికి కూడా ఆహారం పెట్టారు. అన్నీ తృప్తి చెందినయి. శ్రీకృష్ణుడు వీళ్ళందరితో ఆనంద పారవశ్యంతో పలుకుతున్నాడు.
ఇదిగో పర్వతం, దీనిని మనం పూజించడానికి మీరంతా రండి. తక్షణం ఆనందించారు. అందరూ కూడా పులకితులైనారు. గోపకులారా, ఆలకించండి. ఈ గిరి కామరూపమైనటువంటిది, కామరూపుడైనటువంటి వ్యక్తి. ఆరగించండి, నేతి అప్పడములను తినిపించండి. ఎప్పుడైతే గోవర్ధనగిరి రూపంలో కృష్ణ భగవానుడే ఆ అప్పములను నైవేద్యమును భుజించాడు. మరల చిన్న రూపాన్ని ధరించాడు. అందరికీ ఈ గిరికి పూజలు చేశాడు, కానుకలు సమర్పించారు అందరూ. అనంతరం ఆలమందలను విడుకొని బ్రాహ్మణ ఆశీస్సులతో క్షితిధరాన్ని అందరూ ప్రదక్షిణ చేశారు. అంటే ఆ పర్వతానికి అందరూ ప్రదక్షిణ చేశారు, ఆవులతో సహా అందరూ ప్రదక్షిణ చేయండి. బళ్ళు కట్టారు. డంబడ దంబడ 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 బయలుదేరారు అంబా అంబా అంటూ. ఆవులన్నిటినీ తెగతెగ తోలుకుంటూ హై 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 అంటూ చంగు చంగున బయలుదేరారు. ఆ గోపాలురందరూ ఎగురుకుంటూ బయలుదేరారు పర్వతం చుట్టూతా. పర్వతానికి అన్ని పూజలు చేశారుగా, పూలు చల్లుకుంటున్నారు, పాటలు పాడుకుంటున్నారు, ఉత్సాహంతో కేరింతలు కొడుతున్నారు. గుర్రాలను గుర్రాల్లాగా దౌడు తీస్తున్నాయి. హై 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 అంటూ బండి తోలుకుంటూ హే కృష్ణ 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 గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై హై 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 దందర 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 గబగబ గబగబ పరిగెత్తున్నారు గోవర్ధనగిరి పర్వతాన్ని చుట్టూ చేరుతూ. గోపికమాలహాయి ప్యారి మాయి మీరమన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. గోపికమాలహాయి ప్యారి మాయి మీరమన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై. హై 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 కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై. టడడడడడం టడడడడడం పరిగెత్తుతున్నారు అందరూ కూడా. గొల్లభామలు కూడా సంగీత కళా కౌశలంతో బళ్ళెక్కి రాగాలు ఆలపిస్తున్నారు. దబ దబ దౌడు తీస్తున్నాయి బళ్ళన్నీ. శత్రువులను చీల్చివేసేటువంటి శ్రీకృష్ణుని మీద అనేకమైనటువంటి పాటలు పాడుకుంటూ ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేశారు. కుండల వంటి పొదుగులు, బంగారం వంటి దేహాలు, పలు తెరంగుల అనేకమైనటువంటి ఆకారాలు నిండినటువంటి దివ్యమైనటువంటి పెద్ద పెద్ద పొట్టలు కలిగినటువంటి పాడి ఆవుల మందలు కనువిందు కావిస్తూ ఉన్నాయి. ఎంత బాగున్నాయో ఆవులు. డొక్కలు ఎండిపోయిన ఆవు ఒక్కట్లేదు. ఎముకలు కనిపించే ఆవులు లేనే లేవు. నున్నగా ఉన్నాయి, తెల్లగా ఎర్రగా. కల్లె కల్లె గయ్యా గోరే గోరే బాల్, నల్ల నల్లని ఆవులు, ఎర్ర ఎర్రని బాలురు, నీలవర్ణముతో శ్యామగోపాలుడు శ్యామసుందరుడు, కలె కలె గయ్యా గోరె గోరె బాల్, శ్యామవర్ణమేరు మదన గోపాల్, చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, చోటి సొమేరో మదన గోపాల్ కన్నయ్యా. మహానుభావుడు బయలుదేరుతున్నాడు. అనేక రకములైనటువంటి పొదుగులతో బ్రహ్మాండంగా అద్భుతంగా ఉన్నాయి ఆవులు. అసలు ఆవులు చూడాలి అంటే గోపాల దగ్గరే చూడాలి. ఆవులు బలసినటువంటి చెండ్లు, నిండినైనటువంటి తోకలు, కొండల వంటి మేనులు, భూమి ఆకాశములు నిండినటువంటి రంకెలు, రంకెలతో ఉద్దీపుతుంటే ఎద్దులు గబగబ అలా ముందు మెల్లగా, ఆ తర్వాత పరిగెత్తుతూ ఉన్నాయి రంకెలేస్తూ ఎద్దులన్నీ ఆనందంగా సంతోషంగా గబగబ గబగబ నడుస్తూ ఉన్నాయి. ఇలా గిరి ప్రదక్షిణ చేశాడు. గిరి ప్రదక్షిణతో అందరూ గరగర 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 తిరిగి వచ్చారు. కృష్ణుడితో మంద పట్టుకొని పోయినాడు. ఈ విషయం అందరూ కేరింతలు కొడుతూ ఆనందంతో గిరిని ప్రదక్షిణ చేస్తూ గిరి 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 అంటూ నమస్కారం చేస్తూ పర్వతానికి, ఆ పర్వతాన్ని పొగుడుతూ కృష్ణుణ్ణి పొగుడుతూ అందరూ నైవేద్యాలు, మంత్రాలు, భోజనాలు ఇవన్నీ చేస్తూ ఆనందిస్తూ ఉంటే ఈ విషయం ఇంద్రునికి తెలిసింది. తెలియకుండా ఎలా ఉంటుంది? కుపితుడైనాడు. ఏమీ, నన్ను పూజ చెయ్యాలి, నాకు నివేదనలు పెట్టాలి, నన్ను గౌరవించాలి. ఎక్కడ చూచినా ఇంద్రనామమే లేదు, గిరినామమే వినపడుతున్నది. ఏమిటి వీళ్ళ పొగరు, వీళ్ళ అహంకారం, వీళ్లను సర్వనాశనం చెయ్యాలి, నన్ను ధిక్కరించి ఇలా చేస్తాడా అనుకున్నాడు ఇంద్రుడు. ఇంద్రుని యొక్క గర్వం కూడా తొలగబోబోతున్న చూడండి. ఇంద్రుడు గర్వించాడు. పుష్కలావర్తకములు అని పేరు కలిగినటువంటి మేఘాలను పిలిపించాడు. మేఘమండలాన్ని పిలిచాడు. ఓ మేఘమండలములారా, వినండి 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 వినండి. ఈ గోపాలురు ఏం చేస్తున్నారో చూశారా? పెరుగుల్ నేతులు ద్రావి, పెరుగుల్ నేతులు ద్రావి క్రొవ్వి భువినాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రదల క్రీడా సమారంభ దుర్భరదంభోళిధురం పురం దరుణనున్ పాటించి పూజింపక గిరికిన్ పూజలు చేసి పోయదరు పో కృష్ణుండు ప్రేరేపగన్.
ఏమీ పెరుగులు నేతులు దాగారు వీళ్ళు. వీళ్ళకెంత పొగరో విన్నారా? ఓ పుష్కల మేఘములారా, సంవర్తక మేఘములారా వినండి. పెరుగుల్ నేతులు ద్రావి క్రొవ్వి భువిన్ ఆభీరులై మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రదల క్రీడా సమారంభ దుర్భర దంభోళిధరున్ పురందరు ననున్ పూజింపక, నన్ను పాటించి పూజింపక తక్కిరికిన్ పూజలు చేసి పోయిరి పో అదే భో కృష్ణుండు ప్రేరేపగన్. ఓ పుష్కలావర్తక మేఘములారా వినండి వినండి వినండి. పెరుగులు నేతులు తావి గొల్లలు కొవ్వెక్కిపోయింది వీళ్ళకి, పొగరెక్కింది వీళ్ళకి, జంకు కొంకులు వీడినారు వీళ్ళందరూ. పర్వత పంక్తులు కర్కశాలైనటువంటి రెక్కలు అవలీలగా ముక్కలు చేసే, పర్వతముల యొక్క రెక్కలను ముక్కలు చేసే అమోఘమైనటువంటి వజ్రాయుధమును ధరించిన వాడిని నేను. నేను సామాన్యుడనా? పర్వతముల సైతం, పర్వతముల యొక్క రెక్కల సైతం ముక్కలు చేయగలిగినటువంటి వజ్రాయుధమును ధరించిన ఈ మహా ఇంద్రుణ్ణి, మహేంద్రుణ్ణి నన్ను సగౌరవంగా పూజించకుండా కృష్ణుడు ప్రోత్సాహంతో ఈ భూధరాన్ని, అంటే ఈ పర్వతాన్ని పూజలు సల్పి వెళ్ళిపోతున్నారు చూడు, ప్రదక్షిణాలు చేసి. నన్ను ధిక్కరిస్తారా? గురువు దైవము లేనివాడు, బాలుడు, అద్రులలో అడవులలో నివసించేవాడు, విభుత్వము లేనివాడు, చంచల స్వభావుడు, కులము గుణము లేనటువంటి వాడైనటువంటి కృష్ణుడి మాటలు నమ్మి గొల్లలు నన్ను వదిలివేశారు. ఈ గొల్ల వాళ్ళందరూ నన్ను వదిలివేశారు కృష్ణుడి మాట విని. కృష్ణుడేమైనా గొప్పవాడా? కృష్ణుడికి గురువు లేదు, ఇంతవరకు ఏం చదువుకోలేదెక్కడ. అతనికి దైవాన్ని ఆరాధించినట్టు నాకెక్కడా కనపడలేదు. చిన్నవాడు, కొండలలో నివసించేటువంటి వాడు, పొలాల్లో నివసించేవాడు, ఎప్పుడూ ఇంట్లో ఉండనటువంటి వాడు, గోవుల చుట్టూ తిరిగేవాడు, అడవులలో తిరిగేటువంటి వాడు, చంచల స్వభావుడైనటువంటి వాడు, కులము గుణము సక్రమంగా లేనటువంటి వాడు. ఇతడా, ఇతని మాట వినేది? ఈ గొల్లలందరూ కృష్ణుని మాట వింటారా? ఆ గొల్లలు నిర్మలమైనటువంటి మనస్సు కలిగిన వారు, అమాయకులు. వాళ్ళని మోసగించాడు కృష్ణుడు.
అంతకుముందు మంచివాళ్లుగా ఉండేవాళ్ళు, నన్ను పూజించేవాళ్ళు, నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు ఈ గొల్లలు మిక్కిలి పెద్దదైనటువంటి బ్రహ్మ విద్యను ప్రాప్తించలేక తెప్పలతో సమానమైనటువంటి కర్మమయములైనటువంటి ఇట్టి యాగములతో సంసారం అనేటువంటి సముద్రాన్ని దాటటం ఎలా కుదురుతుంది? కాబట్టి నన్ను పూజించాలి. అమాయకుడైనటువంటి వీళ్ళని కృష్ణుడు మోసం చేశాడు. గిరికిని ప్రదక్షిణ చేయమన్నాడు, ఈ గిరిని పూజించమన్నాడు. ఓ సంవర్తక మేఘములారా వినండి, వినండి, వినండి. ఓ సంవర్తక మేఘములారా వినండి. ఈ వెర్రి గొల్లలు ధన సంపత్తిని నమ్మి కృష్ణుని ప్రేరణ వలన యాగాన్ని విడిచిపెట్టారు. వీళ్లకు సంపద కలిగించిన వాణ్ణి నేను, సుఖాలు కలిగించిన వాణ్ణి నేను. పొండి, వెళ్ళండి, వెళ్ళండి. వీళ్ల సంపద మొత్తం నాశనమైపోవాలి, వీళ్ల ఇళ్లన్నీ కూలిపోవాలి. నన్ను ధిక్కరించినటువంటి వాళ్ళు మెరపుల చేత కనును మిరుమిట్లు కొలిపేటువంటి విధంగా ప్రవర్తించండి, ఉరుముల చేత పీడించండి. అనివార్యమైనటువంటి శౌర్యంతో ఆ వ్రేపల్లెలో ఉన్నటువంటి గోవులు గోపాలకులు హఠాత్తుగా అందరూ కూడా మరణించేటువంటి విధంగా రాళ్ల వాన కురిపించండి, వెళ్ళండి, వెళ్ళండి అన్నాడు ఇంద్రుడు. మేఘములకు ఎంతటి భయంకరమైన ఆజ్ఞ ఇచ్చాడో చూడండి. ఉద్యత్ సంపద నమ్మి, వాళ్ళ యొక్క సంపదను నమ్ముకొని వెర్రులై వెర్రివాళ్ళై మద్యాగంబు విసర్జనీయమని, మద్యాగంబు విసర్జనీయమని రే మర్చుల్, నా యాగమును కాదన్నారు వీళ్ళు. వడిన్ మీరు వెంటనే తొందరగా వెళ్ళండి. విద్యుల్లతల్ కప్పి, కళ్ళు మిరిమిట్లు కొలిపేటువంటి ఆ మెరుపులతో వాళ్ళ కళ్ళు పోయేటట్టు చెయ్యండి. గర్జనలన్ వేధించి, గర్జించి వాళ్ళను వేధించండి. గోవుల్ జనుల్ సద్యో మృత్యువు పొందన్, ఈ గోవులు ఈ మనుషులు సద్యో మృత్యు అంటే వెంటనే మరణించేటువంటి విధంగా హఠాత్మరణంతో రాలన్ కురిపించుడి, రాలన్ కురిపించుడి శౌర్యంబు అనివార్యంబుగన్. రాళ్ళు కురిపించండి, హఠాత్తుగా మరణించేటట్టు చెయ్యండి, మెరుపులతో వీళ్ళ కళ్ళు పోయేటట్టు చెయ్యండి, అసలు వీళ్ళందరూ ఆవులు గోవులు మరణించేటువంటి విధంగా చెయ్యండి అని ఇంద్రుడు ఆజ్ఞాపించాడు మేఘాలను. గోవిందుడు మందలను కలత చెందించుటకు నేను ఈ మందలందరినీ భయపెట్టడానికి ఐరావత గజాన్ని అధిరోహించి దేవతా సమూహంతో మీ వెంటనే వస్తాను. నేను ఈ గోవిందుని గొప్పతనం ఏంటో చూస్తాను, దేవతలతో వస్తాను, మీరు ఈ పని చెయ్యండి. ఎప్పుడైతే ఆ దేవేంద్రుని యొక్క మాటలు విన్నారో సంభ్రమంగా వజ్రాయుధాన్ని ఒక్కసారి జడిపించాడు చేతిలో, వెళ్ళండి వెళ్ళండి అని. అతడు బింకం వహించి శంక లేకుండా కినుకతో సంవర్తక మేఘాలను సంఖ్యలు తొలగించాడు. వెళ్ళండి, ఢన్నె బయలుదేరని మేఘాలు అవిగో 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 ఢంబడ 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 వస్తున్నాయి అవన్నీ. ఆ మేఘాలు పెనుగాలులు వీచినాయి. ఒక్కసారి గాలి వస్తుంటే పెనుగాలి వీస్తుంది. ఇది భయంకరమైనటువంటి గాలి ప్రేరితై పెద్ద పెద్ద గుంపులు గుంపులుగా వస్తున్నాయి. మేఘాలు వచ్చినాయి, నందగోప కులాన్ని ఆవహించినాయి, చుట్టూతా వచ్చేసినాయి, ప్రచండంగా సూర్యమండలాన్ని ఒక్కసారి కప్పివేసినాయి. గగనంలో ఒక్కసారి మేఘాలు ఆ గగన మార్గంలో వ్యాపించినాయి. దిక్కులన్నీ కిక్కిరిసిపోయినాయి. నింగి నేల ఎడమ నడుము లేకుండా మొత్తం కారు చీకట్లు ఆ ప్రదేశమంతా కమ్మేసింది. దట్టంగా వ్యాపించిన కారు చీకట్లు, అసలు కనపడతలేదు కళ్ళు. త్రివిక్రముడి యొక్క రెండవ కాలి తాకిడికి పగిలినటువంటి బ్రహ్మాండంలా చిల్లులతో ఆనాడు ఒక పాదం మోపగానే విష్ణుమూర్తి భూమి ఏ విధంగా మొత్తం కప్పివేయబడిందో, ఎలా దద్దరిల్లిందో, అలాగా ఈ మేఘాలన్నీ భూమిని మొత్తం దద్దరిల్ల చేస్తున్నాయి. బ్రహ్మాండం ఒక్కసారి పగిలిపోయి వర్షం పడుతున్నదా అన్నట్లుగా నీళ్లు పడుతూ ఉన్నాయి. సముద్ర జలాలన్నీ పెద్ద పెద్ద జలలాలతో విరామం లేకుండా కురుస్తున్నాయి. దళదళ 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 దళ ఫెళ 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 ఆ నీల జీమూతాలు వడగళ్ళు మొత్తం వర్షించినాయి. పెద్ద పెద్ద రాళ్లు వేస్తున్నాయి పైనుంచి. చాలామంది తలకాయలు పగులుతున్నాయి, ఇళ్ళు పగిలిపోతున్నాయి, నీళ్లన్నీ ఇళ్లలోకి వచ్చేసినాయి, పొంగిపోతున్నాయి నీళ్లు. ఆవులన్నీ అంబా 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 అంటున్నాయి. ఆ గిరిశిఖరం మొత్తం చుట్టూతా నల్లని మేఘాలు అలా మూసిరినాయి. ఏమే గిరిశిఖరమా, ఏమే గోవర్ధనగిరి పర్వతమా, మా దేవుడైనటువంటి దేవేంద్రుడు పొందవలసినటువంటి గౌరవాన్ని నువ్వు పొందుతావా, సిగ్గులేదా అని తొక్కుతున్నావా అన్నట్లుగా ఆ కొండ చుట్టూతా నల్లని మేఘాలు ఆవహించి దళదళ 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 వానలు కురుస్తున్నాయి, విరామం లేకుండా కురుస్తున్నాయి. జీమూతములు అంటే మేఘాలు, పిడుగులు రుప్పుతున్నాయి, మిట్ట పల్లాలు సమతలంగా మారిపోయినాయి. అసలు ఎక్కడ అంతకుముందు ఏమున్నాయో ఏమో తెలియటం లేదు. జలధారలతో మొత్తం భూమి మొత్తం నిండిపోయి నీటి వెల్లువలో నీళ్లు అలా దడదడ వెళుతుంటే ఆ తాళ్లు తెగిపోయి లేగదూడలు అంబా అంబా అంటూ నీళ్లలో కొట్టుకుపోతున్నాయి. ప్రళయాగ్ని కీలలా విజృంభించి ఎగస్తున్నటువంటి మెరుపులు పెద్ద పెద్ద మంటలా అన్నట్లుగా భయంకరమైనటువంటి మెరుపులు ఒక్కసారి ఆకాశంలో గెరగెర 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 తిరుగుతూ ఉన్నాయి. ఆకాశంలో మెరుపులు తళతళ తళతళ మెరుస్తూ పెద్ద అగ్ని పర్వతంలా మెరుస్తూ ఉన్నాయి. అవి మూర్ఛలిపోతున్నాయి స్తంభాలు పోయి. ఆ మెరుపులకు కళ్ళల్లో పడి మూర్ఛపోతున్నారు. లేగల మూతులు అడ్డంగా నుంచుకొని ఆవులు ప్రళయకాలంలో భీకరమైనటువంటి భేరీ భాంకారల ఘోరమైనటువంటి ఉరుముల మోతలలో చెవులు చిల్లులు పడుతూ ఉన్నాయి, చిందర వందరలవుతూ ఉన్నాయి. తమ బిడ్డలు ఆవు దూడలు పరిగెత్తుతూ ఉన్నాయి, ఆవులు కూడా పరిగెత్తుతూ ఉన్నాయి. ప్రజలు హాహాకారాలు, నేల కూలిపోతున్నాయి. గోవులన్నీ వెనక నుంచుకొని ఎద్దులు ప్రళయాగ్ని వలె ప్రచండమైనటువంటి రుద్రుని చేతిలో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి ప్రహరాల్లా రుద్రుడు ఈనాడు వచ్చాడా, ఈనాడే మహాప్రళయం రాబోతున్నదా, లయకారకుడు రుద్రుడు విజృంభించాడా అన్నట్లుగా పిడుగుపాట్లు బెదరి అందరూ కూడా ఏం చెయ్యాలో అర్థం కాక నీళ్లలో కొట్టుకుపోతూ ఇళ్ళు కూడా కొట్టుకుపోతుంటే కృష్ణా కృష్ణా రక్షించు రక్షించు కృష్ణుని మొరబెట్టుకున్నారు. కృష్ణుడే కదా చెప్పింది ఈ మాటలన్నీ. కృష్ణా వర్షానికి తట్టుకోలేకపోతున్నాం. అలాగే ఆవులు కూడా ఏడుస్తూ అంబా అంబా అంటున్నాయి. అక్కడ ఉన్నటువంటి గోప బాలకులందరూ కూడా కృష్ణా కృష్ణా రక్షించు రక్షించు, ఎద్దులు మొదలైనటువంటి పశువులను కూడా రక్షించు రక్షించు. దారుణ శిలావర్షాలు, పెద్ద పెద్ద రాళ్లు కురిసి మా శరీర భాగాలన్నీ కొయ్యబారిపోతున్నాయి. చల్లని చలి పెళ్ళ పెళ్ళ పడుతున్నాయి, ఆవుల మీద పడుతున్నాయి, ఎద్దుల మీద పడుతున్నాయి, మనుషుల మీద పడుతున్నాయి పెద్ద పెద్ద రాళ్ళు. చెప్పాడుగా ఇంద్రుడు రాళ్ల వర్షం కురిపించి హఠాత్ మరణం కలగాలి వాళ్ళందరికీ. గోవులను పట్టుకొని దట్టమైనటువంటి వానదెబ్బకు మిక్కిలి దెబ్బతిని నిరుపేద నడుములు తూలిపోతూ ఉంటే గడగడగడగడ వణుకుతూ గోపికలు గోవిందుణ్ణి పిలిచారు. ఏం చేయాలో తమ బిడ్డలను కౌగులించుకున్నారు గోపికలు. కృష్ణా కృష్ణా ఆపదలో ఉన్నాం, మరణించబోతున్నాం. గుల్లె వనితల యొక్క కలశాల నుండి అమాంతం తలకాయలన్నీ స్తనాల దగ్గరకు దాచుకున్నారు. కడకడ కడకడ వణుకుతున్నారు. పిల్లల్ని కౌగులించుకున్నారు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. శిశువుని వడలు మరిచిపోయినారు. తలలు వంచుకొని ఆ పిల్లలు కూడా ఆ గోప వనితల యొక్క స్తనాల మధ్యలో తలకాయ పెట్టుకొని ఏడుస్తున్నారు. బాధలు కలుగుతున్నాయి. ఇలా పెను కోలాహలంతో గగ్గోలు పుట్టింది ఆ రేపల్లె మొత్తం. పల్లెలో ఉన్నటువంటి వృద్ధులు గాని ప్రబుద్ధులు గాని యాదవులను శిష్టరక్షకుడు దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు దుష్ట శిక్షకుడు అయినటువంటి శ్రీకృష్ణునికి నమస్కరిస్తున్నారందరూ. ప్రార్థిస్తున్నారు కృష్ణుని. కృష్ణా అక్కట అయ్యో అయ్యో వానదోగి వ్రజమాకులమయ్య కదయ్య కృష్ణా.
కృష్ణ, దయావంతులలో మేలైనటువంటి ఓ కృష్ణ, అయ్యో జడివానలో తడిసి గోకులమంతా వ్యాకులం చెందుతోంది కృష్ణ. అక్కట వానదోగి వ్రజమాకులమయ్య కదయ్య కృష్ణ, నీవెక్కడ నుంటివి? వింత తడవేల సహించి నీ పదాబ్జముల్ దిక్కుగనున్న గోపకులు దీనతనొంద భయాపహారివై గ్రక్కున కాననిట్లనిరి కారుణికోత్తమ నీకు పాడియే. కృష్ణా కృష్ణా, ఈ వానలలో చిక్కుకున్నాం, గోపకులమంతా వ్యాకులం చెందింది, పిడుగులు పడుతూ ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్లలాగా ఇవన్నీ పడుతూ ఉన్నాయి, వడిగళ్ళు. కాపాడు కాపాడు, నీ చరణారవిందములను మేము శరణుచొచ్చాము. కృష్ణ కృష్ణ, మా దైన్యమును చూడు. గోపకులందరూ కూడా దైన్యంగా భయమును పోగొట్టు, భయమును పోగొట్టు, మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు అని అందరూ కూడా గోపాలుడు ఎలుగెత్తి కృష్ణ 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 ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ ఉరుములు ఏమిటి కృష్ణ, ఈ మెరుపులు ఏమిటి కృష్ణ? నీ మీద ఒట్టు పెట్టి చెబుతున్నాం, నీ మీద ఒట్టు పెట్టి చెబుతున్నాం. ఈ ఉరుములు, ఈ మెరుపులు, ఈ పిడుగుపోతలు, ఈ నీటిధారలు ఇంతకుముందు ఎప్పుడూ మేము చూడలేదు. భయం పుడుతోంది, మేము మరణిస్తున్నాం. మా మొర ఆలకించు, మా మొర ఆలకించు, మా మొర ఆలకించు. వారి బరువయ్యే మందల వారికి ఇదే పరులు లేరు వారింపంగా, వారి దపటల భయంబును వారి రుహాదళాక్ష నేడు వారింపగదే. వారి వారి అద్భుతమైనటువంటి రచన. నీరజనయన వారి రుహదళాక్ష, వారి రుహదళాక్ష అంటే నీరజనయన, పద్మముల వంటి కన్నులు కలిగిన వాడా. వారి బరువయ్యే గోకులమునకు వర్షం దుర్భరమైంది. వారి అంటే వర్షం, వాన. ఈ బాధ నివారించేటువంటి వారివి. వారి బరువయ్యే మందల వారికి ఇదే పరులు లేరు వారింపంగా. ఈ బాధను తీర్చేటువంటి వాడు ఎవడూ లేడు కృష్ణ. ఈ బాధను నువ్వే తీర్చాలి, కాపాడాలి తండ్రి మహానుభావ. వారి పటల భయంబును వారి రుహదళాక్ష. మేఘ బృందం వల్ల భీతి కలుగుతున్నది, నివారించు స్వామి అని ప్రార్థిస్తున్నారు శ్రీకృష్ణ భగవానుని. అట్టి పుణ్య దివ్యమైనటువంటి గోవర్ధనగిరి పర్వత కథను చక్కగా విని తరించండి. రేపిదే సమయమునకు. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.